Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కడవలూరు మండలం నార్త్ రాజుపాలెం సెంటర్లో ఓ దుకాణంలో డ్రై ఫ్రూట్స్ కొన్న వినియోగదారుడికి చేదు అనుభవం ఎదురైంది. విడవలూరుకి చెందిన ప్రతాప్ అనే వ్యక్తి రాజుపాలెం సెంటర్ వద్ద గల ఓ ఫ్యాన్సీ దుకాణంలో డ్రై ఫ్రూట్స్ కొనుక్కున్నాడు. డబ్బా విప్పదీసి చూడగా డబ్బా నిండా పురుగులు దర్శనమివ్వడంతో షాపు యజమాని ప్రశ్నించగా నిర్లక్ష్యంగా సమాధానం చెప్పడంతో వినియోగదారుడు మండిపడ్డాడు. నాణ్యత లేని తినుబండారాలు, డ్రై ఫ్రూట్స్ను విక్రయిస్తున్న దుకాణాలపై ఫుడ్ సేఫ్టీ అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు.
అసలు ఇవన్నీ అలవాట్లేదు. మా ఓనర్ నన్ను ఏడ రాయనట్టు ఇవన్నీ.
ఇది ఉండాలిలేవా, తిరగాలంటే వానాకాలం ఉండదు.
బళ్ళు దా పోస్తా. 2 రోజుల నుంచి బండి స్టార్ట్ చేయలే.
అవును.
ఇదిగో.
పోతున్నాయి పోతున్నాయి పోతున్నాయి.
నేను ఈరోజు దాన్ని ఇచ్చేస్తే వాళ్ళు 200 200 అది.
200, 220 ఎంఆర్పి.
అవునా? 200.
కానీ లోపల ఉన్నట్టున్నాయినా?
నా అందరికీ నమస్కారం. నా పేరు ప్రతాప్ అండి. నేను ఈ మధ్య ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం బాగాలేకపోతే డ్రై ఫ్రూట్స్ కొందామని రాజుపాలెం సెంటర్కి వచ్చాను. అక్కడ కొన్నాను ఈ డ్రై ఫ్రూట్ ప్యాకెట్. దీంట్లో ఇంటికి వెళ్ళి చూస్తే దీంట్లో పురుగులు ఉన్నాయి. ఈ పురుగుల డ్రై ఫ్రూట్ని ఆరోగ్యం బాగాలేదు, అందులో వాళ్ళు తింటే పరిస్థితి ఏంది? ఒక రొంత ఫుడ్ దీనికి సంబంధించిన అధికారులు, ఫుడ్కి సంబంధించిన అధికారులు ఇలాంటి మళ్ళీ ప్రోడక్ట్లు మళ్ళీ షాపుల్లోకి రాకుండా మీరే గుర్తించి వీటిని అరికట్టాలని కోరుతున్నాం. ఇట్లా ఇది కానీ తిన్నా అంటే పిల్లల పరిస్థితి ఏందండి? ఒకసారి ఆలోచించండి. ఇలాంటివి రాకుండా మళ్ళీ చూడండి. Thank you అండి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.